భారతదేశానికే గర్వంగా నిలిచి ప్రపంచానికి చాటి చెప్పిన ఓ మహోన్నతమైన వ్యక్తి జీవితం. యోగం, జ్ఞానం, ధైర్యం, దేశభక్తి అన్నింటినీ ఒకే వ్యక్తిత్వంలో చేర్చిన జీవచరిత్ర. అతడి మాటలు గుండెను తాకాయి. అతడి చూపు జాతిని మేల్కొల్పింది. అతడే స్వామి వివేకానందుడు. కోల్కతా నగరంలోని సింహవాహన దత్త కుటుంబంలో పద్దెనిమిది వందల అరవై మూడు జనవరి పన్నెండవ తేదీన జన్మించాడు. నరేంద్రనాథ్ దత్త బాల్యంలోనే అసాధారణమైన బుద్ధి, స్ఫూర్తితో ప్రసిద్ధి పొందాడు. ఓసారి తన తల్లి చెబుతున్న రామాయణ కథ విన్న వెంటనే ఇదంతా నిజమా అని ప్రశ్నించాడు. చిన్నతనంలోనే తత్వవేత్తల మాటలు చదివే అలవాటు ఏర్పడింది. నాస్తికవాదం నుంచి ఆధ్యాత్మికత వరకు ప్రతి తత్వాన్ని ప్రశ్నించి జయించాడు. ఆత్మను, బ్రహ్మాన్ని, మానవత్వం గురించి నిజమైన జ్ఞానం కోసం వెతుకుతున్న వివేకానంద ఒకరోజు ఒక వ్యక్తిని కలిశాడు. మొదట నరేంద్ర వారి ఉపదేశాలను అంగీకరించలేదు. మీరు చెప్పే దేవుణ్ణి మీరు చూపించగలరా అని ధైర్యంగా ప్రశ్నించాడు. కానీ రామకృష్ణ పరమహంస అతడిని నిరుత్సాహపరచలేదు. నీ ఆత్మే దేవుణ్ణి పిల పిలవగలదు అని చెప్పాడు. ఆ కలయిక దేశాన్ని మార్చింది. నరేంద్ర పూర్తిగా గురువు మరణం తర్వాత స్వామి వివేకానందగా మారాడు. కానీ అతడి ధ్యానం ఒక పక్షంగా మోక్ష సాధనలో కాదు, జనం కోసం, యువత కోసం, దేశం కోసం తన జ్ఞానాన్ని పంచాడు. భారతదేశం అప్పట్లో మేల్కొనని జ్ఞాననిధి. పాశ్చాత్య దేశాలు భారతదేశాన్ని పేద దేశంగా మాత్రమే చూశాయి. కానీ పద్దెనిమిది వందల తొంభై మూడులో చికాగోలో జరిగిన ప్రపంచ మత సదస్సులో స్వామి వివేకానందుడు ఒకే ఒక్క మాటతో ప్రపంచాన్ని చమత్కరించాడు. Sisters and brothers of America. ఆ ఒక్క మాట, ఆ ఒక్క దృక్పథం అమెరికా మొత్తం మొదలైంది. ఆయన స్పీచ్లో వ్యక్తిత్వం కనిపించింది. ఆయన చూపులో దేశ గర్వం కనిపించింది. ఆయన చెప్పిన మాటలు అక్కడి ప్రజల మనస్సులను మంత్రముగ్ధం చేశాయి. ఆయన నమ్మకం మనుషులే దేవుడు, సేవే మోక్షం. ఆయన భారత్ను మతాల పేరిట విడదీయాలని చేసిన కుట్రలను బట్టబయలు చేశాడు. ఆయన జీవితం అక్కడితో ముగియలేదు. ఆయన ప్రభావం తర్వాతి యుగాలను కూడా ప్రభావితం చేస్తూ వస్తుంది. స్వామి వివేకానందుడు బోధించిన మానవ సేవే పరమాత్మ సేవ అనే భావన ఆధునిక భారత నిర్మాణానికి నాంది పలికింది. వివేకానందుడు స్థాపించిన రామకృష్ణ మిషన్ వైద్య, విద్య, మానసిక సేవల్లో గొప్ప మార్గదర్శిగా నిలిచింది. పల్లెల్లో స్కూళ్ళు, ఆసుపత్రులు, అనాథాశ్రయాలు ఇవన్నీ ఈయన ఆలోచనల నుంచి పుట్టిన ప్రతిరూపాలే. వివేకానందుడి మాటల్లో ఒక ప్రాణం ఉండేది. అవమానానికి లొంగి బతకడం కన్నా గౌరవంగా చనిపోవటమే మంచిది అనే సందేశం యువతలో కాళ్లకు నిలువుగా నడిచే ధైర్యాన్ని కలిగించింది. ఆయనకు జ్ఞానం ఒక పుస్తక పఠనం కాదు, ఇది ఆచరణ అని చెప్తాడు.
తల ఎత్తి నిలబడండి, మీ శక్తిని గుర్తించండి, మీరు విజయం సాధించగలుగుతారు అనే సందేశాన్ని ఇచ్చారు. ఇలాంటి భావజాలం స్వతంత్ర ఉద్యమానికి బలాన్ని ఇచ్చింది. సుభాష్ చంద్రబోస్, అరవింద ఘోష్ వంటి విప్లవవాదులు ఈయన స్ఫూర్తితో ఉద్యమాలు ప్రారంభించారు. మాతృభూమి అంటే పచ్చని పొలాలు మాత్రమే కాదు, మన చిత్తశుద్ధి, మన ఆత్మబలమే దేశానికి నిజమైన బలంగా మారుతుందని వివేకానందుడు నమ్మాడు. ఒక యాత్రికుడిగా స్వామి వివేకానంద హిమాలయాల చుట్టూ తిరిగాడు. తమిళనాడు తీరాల్లో నడిచాడు. రాజస్థాన్ ఎడారిలో ప్రవేశించాడు. అక్కడ ప్రజల బాధలు చూశాడు. ఈయన మనస్సు బాధతో నిండిపోయింది. ఈ దేశ ప్రజలు తిండి లేక ఆకలితో అలమటిస్తుంటే నా ధ్యానం, నా మతం ఎందుకు అని ప్రశ్నించుకున్నాడు. అదే ప్రశ్న ఇతనిని మత గురువుగా కాక సామాజిక మార్పుల ప్రతీకగా మార్చింది. ఇతడి ఆ ధర్మమే భారత యువతకు జీవశక్తి. యువత ఒక సింహాన్ని పోలి ఉండాలి. ఒక గర్జనతో చీకటిని ఛేదించాలి. తాను ధైర్యంగా ముందుకు సాగితే జాతిని ఊరేగిస్తాడని పిలుపునిచ్చాడు. వివేకానందుడి ఈ మాటలు కేవలం బోధన కాదు, అభ్యుదయానికి పునాదులు. తాను చివరి శ్వాస విడిచే ముందు చెప్పిన మాటలు. ఈ శరీరం ఇక పనిచేయదు, కానీ నా పని మాత్రం ముగియలేదు, అది కొనసాగుతుంది. చాలామంది మహానుభావులను ప్రాణం పోయాక మర్చిపోతారు. కానీ వివేకానందుడి మాత్రం ప్రతి పాఠశాల గోడలపైన ఆదర్శంగా నిలిచి ప్రతి యువత మనసులో ఒక ధైర్యంగా మిగిలాడు. వాస్తవానికి వివేకానందుడి గొప్పదనం ఆయన చెప్పిన మాటలు జీవితంలో అనుసరించడంలో ఉంది. భారత యువతలో ఒక శక్తి దాగుంది, అది మేల్కోవాలి. ఆ శక్తి ఆయుధంగా తయారవ్వాలి. ఇదే స్వామి వివేకానందుడి సందేశం. ఆత్మవిశ్వాసమే శాశ్వత విశ్వాసానికి మొదటి అడుగు. మిమ్మల్ని మీరు నమ్మండి, మిమ్మల్ని మీరు ప్రేమించండి. ఆ మాటలు చెబుతున్నది మనలో దాగి ఉన్న ఓ మహాశక్తి, అదే స్వామి వివేకానంద. ఈయన ఒక చరిత్ర కాదు, ప్రతి మనిషిలో వెలిగే జ్ఞాన దీపం. మరొకసారి మెలకువ కావాలి, మరొకసారి మెలుకోవాలి. ఇదే స్వామి వివేకానందుడి పిలుపు. సోదర, స్వామి వివేకానందుడి పిలుపు మన కోసం, మన దేశం కోసం, మన సత్యం కోసం. జై భారత్, జై హింద్.